అందరికీ నమస్కారం అండి. ముందుగా అందరూ క్షమించాలి, గత 5 రోజుల నుంచి నేను వీడియోస్ అప్లోడ్ చేయలేకపోయాను. కారణాలు ఏంటంటే పర్సనల్ వర్క్ ఉండడం చేత నేను వీడియోస్ అప్లోడ్ చేయలేకపోయాను. అలాగే మన ఛానల్కి తప్పకుండా సపోర్ట్ చేయండి. మనం చేస్తున్న వీడియోస్కి మీ యొక్క లైక్స్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. మీరిచ్చే లైక్స్ ద్వారానే మన వీడియోస్ మరింత మందికి చేరువ అవుతాయి కాబట్టి లైక్స్ ఇవ్వడం మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మర్చిపోవద్దు అని చెప్పి మనవి చేస్తున్నాను. ఇంకా వీడియో పరంగా మాట్లాడుకుంటే ఆంధ్ర రాష్ట్రంలో ఈ చెత్త రాజకీయాలు చూస్తుంటే నిజంగా ప్రతి ఒక్కరూ కూడా చేదరించుకుంటున్నారు జనాలు. ఏ విధమైన రాజకీయ పరిణామాలు సంతరించుకుంటున్నాయి ఆంధ్ర రాష్ట్రంలో అని చెప్పి మన కళ్లకు కట్టినట్టే ప్రతి ఒక్కటి కూడా కనపడుతున్నప్పుడు ఖచ్చితంగా వీటిని అంశాలుగా మార్చుకొని మాట్లాడడంలో తప్పులేదు. మనము లేని విషయాలు తీసుకొని వచ్చి మాట్లాడలేదు. ఈ పచ్చ మీడియా లాగా ఏదైతే ఈ పచ్చ ఛానల్స్ ఉన్నాయో యూట్యూబ్ ఛానల్స్, ఈ పచ్చ యూట్యూబ్ ఛానల్స్ లాగా లేదు కొంతమంది పచ్చ మేధావులు అంటారు కదా, సూటు బూటు వేసుకొని మీడియా ముందు కూర్చొని ఒక చర్చ కొనసాగిస్తున్న ఏమీ తెలియని పాపం మేధావులు ఎంతమంది ఉన్నారో నాకైతే తెలియదు. కానీ లేని విషయాల మీద ఉన్నట్టు ఏదైతే డిస్కషన్ కొనసాగిస్తున్నారో ఆంధ్ర రాష్ట్రంలో రాజకీయ పరిణామాలు ఏంటి, మన కళ్ళ ముందు కనబడుతున్న అంశాల మీద డిస్కషన్ చేయాల్సిన అవసరం ఎందుకు లేకుండా పోతుంది వాళ్లకు అనేది ఒక్కసారి ఆలోచిస్తే ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి కూడా బాధ అనిపిస్తుంది. పక్క రాష్ట్రంలో బీజేపీని తీసుకుంటే గనక ఒక మాట మాట్లాడుతుంది, మన ఆంధ్ర రాష్ట్రంలో బీజేపీ తీసుకుంటే ఇంకో విధంగా మాట్లాడుతుంది. అదే విధంగా కాంగ్రెస్ తీసుకుంటే పక్క రాష్ట్రాల కాంగ్రెస్ ఏమో ఈవీఎం హటావో దేశ్ బచావో అనే నినాదంతో ధర్నాలు, పెద్ద ఎత్తున ఆందోళన చేపట్టడానికి ఒక పెద్ద ప్లాన్లోనే ఉంటే, మన ఆంధ్ర రాష్ట్రానికి వచ్చేటప్పటికి మన షర్మిల గారు మరి కూటమి ప్రభుత్వానికి సపోర్ట్ చేసుకుంటూ ఆ ఈవీఎంలు ఎక్కడ ట్యాంపరింగ్ జరగలేదు, అంత పారదర్శకంగా జరిగింది, వ్యతిరేకత ఉంది జగన్మోహన్ రెడ్డి గారి మీద అని చెప్పి కాంగ్రెస్ అధ్యక్షురాలు అయినప్పటికీ కూడా పర్సనల్ గర్జుతో జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేస్తూ ఈమె పెడుతున్న మీటింగ్స్ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ చూసుకున్నప్పుడు ఖచ్చితంగా టోటల్గా ఒక చెత్త రాజకీయాలు అనేది ఆంధ్ర రాష్ట్రంలో సంతరించుకుంటున్నాయి అని చెప్పి చెప్పకనే చెప్పచ్చు. అలాగే కూటమి ప్రభుత్వం గురించి తీసుకుంటే కనుక గత 6 నెలల నుంచి ఏమి ఒరగబెట్టిందో ఏంటో మనకైతే తెలియదు. కానీ ఇంకా బెల్ట్ షాపులు ఏ విధంగా ఫెయిల్ అయిపోతున్నాయి, దీని మీద బెల్ట్ షాపుల యాజమాన్యాలు ఏ విధంగా నిరసనలు తెలుపుతున్నారు, అలాగనే ఫీజు రియంబర్స్మెంట్ విషయంలో కావచ్చు, అలాగే స్టీల్ ప్లాంట్ విషయంలో కావచ్చు, వాలంటరీ వ్యవస్థలు కావచ్చు, అంగన్వాడీ టీచర్స్ కావచ్చు, ఏ విధంగా ధర్నాలు చేస్తున్నారు ఒకవైపు. ఇక కూటమి ప్రభుత్వము ప్రతిపక్షాన్ని టార్గెట్ చేసుకుంటూ, అంటే జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేసుకుంటూ వాళ్ళు విసురుతున్న అసత్య అస్త్రాలు ఏవైతే ఉన్నాయో అవి తిరిగి కూటమి ప్రభుత్వానికే తగులుతుంటే కూడా సిగ్గు ఎగ్గు వదిలేసి మరో అస్త్రం కోసం ప్రయత్నాలు చేయడము, ఇవన్నీ మనం చూస్తున్నప్పుడు ఏంటి అసలు ఆంధ్ర రాష్ట్రంలో ఇటువంటి చెత్త రాజకీయాలు ఈ గత 6 నెలల నుంచి మరీ ఎక్కువైపోతున్నాయి. మహిళలకు భద్రత లేదు, విద్యార్థులకు చేయూత లేదు, రైతుకు భరోసా లేదు. ఎన్ని ఒకసారి చూసుకుంటే గనక కూటమి ప్రభుత్వం యొక్క టార్గెట్ ఏంటి అంటే ఖచ్చితంగా మనం చెప్పినట్లు వైఎస్ఆర్సీపీ పార్టీని లేకుండా చెయ్యాలని ఒక ఆలోచనతోనే ఈ యొక్క కూటమి ప్రభుత్వం ఏర్పాటు కావడం. రీసెంట్గా మీరు చూసే ఉంటారు, టీడీపీకి సంబంధించిన యనమల రామకృష్ణ గారు ఏ విధంగా ఒక లేఖ రాశారు చంద్రబాబు నాయుడు గారికి. చంద్రబాబు నాయుడు గారికి అత్యంత ప్రీతిపాత్రమైన శిష్యుడు అనాలా, నమ్మిన బంటు అనాలా, మన యనమల రామకృష్ణుడు గారు కూడా ఏ విధమైన లేఖ రాశారు, ఆ లేఖలో అంశాలేంటి, బహిరంగ రహస్యమే అవంతా. కూటమి ప్రభుత్వం గెలవడానికి కారణాలే వాళ్ళ వర్గానికి సంబంధించిన ఎన్ఆర్ఐఎస్ కావచ్చు, అలాగే బిగ్ షాట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కావచ్చు, ఈ పెట్టుబడిదారులు కావచ్చు, అలాగే వాళ్ళ ఆస్తులు కాపాడుకోవడానికి ప్రభుత్వాన్ని అధికారంలో తీసుకొని వచ్చారు. ఆ కూటమి ప్రభుత్వం అధికారంలో తీసుకురావడానికి తెర వెనకల చాలా జరిగాయి అని చెప్పేసి అది జగమరిగిన సత్యమే. ఒక వర్గానికి సపోర్ట్ చేసుకుంటూ ఆ వర్గంలోని గుప్పెడు మందికి మంచి చేయడం కోసమే కూటమి ప్రభుత్వం ఏర్పాటు కాబడ్డది. అమరావతినే రాజధానిగా ఎందుకు ఎంచుకున్నారు? ఆ అమరావతి చుట్టూతల కావచ్చు, అమరావతిలో కావచ్చు, ఏ వర్గం అధిక శాతం ఉంది, అక్కడ తన వర్గాన్ని పెంచి పోషించుకోవడానికి ప్రజల నెత్తిన ఏ మేరకు భారాన్ని మోపుతున్నారు రాజధాని విషయంలో, ముప్పు ప్రాంతము, పైగా అక్కడ రియల్ ఎస్టేట్ కూడా కుదేలైపోయిన పరిస్థితి. కళ్ళ ముందే మన ఎన్ని సాక్ష్యాలున్నా ఆ బోట్లు వేసుకొని పోతున్నారు ఆ యొక్క బిల్డింగ్కి అమరావతిలో వరదల సమయంలో. అంటే ఒకసారి ఆలోచించాలి, ఖచ్చితంగా ఒక వర్గాన్ని పెంచి పోషించడం కోసమే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది కాబట్టి ఆ వర్గంలో ఇంకా కాకినాడకు సంబంధించి ఆ అధినేత ఎవరున్నారో అధినేతను టార్గెట్ చేస్తూ, ఒక కులాన్ని టార్గెట్ చేస్తూ యనమల రామకృష్ణుడు గారే స్వయంగా ఒక లేఖను రాశారు అని అంటే ఒకసారి ఆలోచించాలి. చాలా సీనియర్ నాయకులు యనమల రామకృష్ణ గారు, మరి ఆయన్ని ట్రోల్ చేస్తున్న ఆయన పార్టీకి సంబంధించిన కొంతమంది ఏమంటున్నారంటే ఆయనకు పదవులు ఇవ్వలేదు కాబట్టి, లేదు గవర్నర్ పదవి ఇవ్వలేదు కాబట్టి టార్గెట్ చేస్తున్నారు ఒక వర్గాన్ని అని చెప్పేసేసి ఆయన్ని ఏ విధంగా ట్రోల్ గురి చేస్తున్నారు. వైసీపీ పార్టీ నుంచి ఎవరైనా వ్యతిరేకంగా మాట్లాడినా మరి జనసేన వాళ్ళు కానీ, టీడీపీ వాళ్ళు కానీ, బీజేపీ వాళ్ళు కానీ ఏ విధంగా రిసీవ్ చేసుకుంటారు అని అంటే జగన్మోహన్ రెడ్డి గారి పాలన నచ్చక, జగన్మోహన్ రెడ్డి గారిని ఎంత పోకడలు నచ్చక మా యొక్క పార్టీలో జాయిన్ అయినారు అని చెప్పి ఈ విధంగా మోల్డ్ చేసుకుంటారు ఆ యొక్క క్యాండిడేట్ చెప్పే మాటల్ని. అదే మీ పార్టీ నుంచి వ్యతిరేకత వచ్చేటప్పటికి ఇక పదవులు ఇవ్వలేదు అని చెప్పి మా మీద విషాన్ని కక్కుతున్నారు అని చెప్పి ఈ విధంగా ప్రచారం చేసుకోవడం. అంతేకాకుండా రీసెంట్గా మరి విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు కావచ్చు, చంద్రబాబు నాయుడు గారు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, డిప్యూటీ సీఎం గారు కావచ్చు, మరి ఏ విధంగా ఈ ప్రభుత్వ స్కూల్ని సందర్శించారు, అన్నము పప్పు బెల్లం అంటూ ఏదేదో మాట్లాడడము మనందరూ చూసాము. ఆ యొక్క ప్రోగ్రామ్ కూడా మరి పేరెంట్స్ మీటింగ్ అని చెప్పి పెట్టుకొని అదేదో ఈయన లాంచ్ చేసినట్టు ఆ స్కూల్కు వెళ్ళినప్పుడు ఆయన జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చిన సంస్కరణల మీద మాట్లాడారా అంటే ఎక్కడా మాట్లాడలా, ఎక్కడా మాట్లాడలా. ఎందుకు అనంటే వాళ్ళ కళ్ళ ముందు వాళ్ళ కళ్ళకు కట్టినట్లు అక్కడ అభివృద్ధి కనబడుతుంది, విద్యలో ఎటువంటి సంస్కరణలు తీసుకొచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి లోకేష్ నాయుడు గారికి కనబడుతుంది, అలాగే డిప్యూటీ సీఎం గారికి కనబడుతుంది, అలాగనే ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారికి కనబడుతుంది. ఈ పేరెంట్స్ మీటింగ్ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెడుతున్నారా కొత్తగా అంటే లేదు. నాకు తెలిసి 1980s 87లోనూ ఈ పేరెంట్స్ మీటింగ్ అనేది లాంచ్ చేశారు. రాజశేఖర్ రెడ్డి గారు పాలన తీసుకున్నా, అంతకుముందు చంద్రబాబు నాయుడు గారి పాలన తీసుకున్నా, అలాగనే జగన్మోహన్ రెడ్డి గారి పాలన తీసుకున్నా కూడా ఈ పేరెంట్స్ మీటింగ్ అనేటివి జరిగేటివి ప్రభుత్వ పాఠశాలలు. ఈరోజు కొత్తగా కూటమి ప్రభుత్వం లాంచ్ చేసింది కూడా కాదు. ఈరోజు కూటమి ప్రభుత్వం ఏదో లాంచ్ చేసినట్టు వాళ్ళు ఇస్తున్న పబ్లిసిటీ. జగన్మోహన్ రెడ్డి గారు విద్య పట్ల ఎటువంటి సంస్కరణలు తీసుకొచ్చారు, వైద్యం పట్ల ఎటువంటి సంస్కరణలు తీసుకొచ్చారు, మరి ఆయన ఆ మేరకు ఎందుకు పబ్లిసిటీ చేసుకోలేకపోయారు అని అంటే ఆయన పబ్లిసిటీ పిచ్చి లేదు. మన చంద్రబాబు నాయుడు గారికి అయితే పబ్లిసిటీ పిచ్చి ఉంది. గతంలో గ్రామాల్లో అనేటోళ్ళు చంద్రబాబు నాయుడు గారు వేసిన శిలాఫలకాలకు అయ్యే ఖర్చు ఆంధ్ర రాష్ట్ర అప్పు తీరిపోయేది, అంత పబ్లిసిటీ పిచ్చి ఉంది. ఇప్పుడు అది ఆయన నిజం చేసి చూపిస్తున్నారు. ఈ బహిరంగ సభలు తీసుకుంటే గనక ఆంధ్ర రాష్ట్రం అప్పులమయం అయిపోయింది అనేసి ఏదైతే నేను సంక్షేమ పథకాలు అమలు చేయలేకపోతున్నాను అనేసి ఈయన చెప్తున్నాడో, మరి ఈ బహిరంగ సభలు కూడా నేను తగ్గించేస్తాను అని చెప్తున్నారు. ఈ మధ్యకాలంలో మీరు చూస్తే తెలుస్తుంది ఎన్ని బహిరంగ సభలు ఈయన పెడుతున్నారు, దానికి అవుతున్న ఖర్చు ఏంటి. ఈ అసెంబ్లీ సమావేశంలో చూసుకుంటే కనుక 25% ఏమో ప్రజల గురించి మాట్లాడుతూనే, ప్రజల సమస్యల గురించి మాట్లాడుతూనే వీళ్ళు ఏమి అమలు చేయాలనుకుంటున్నారు అనేసి చెబుతూనే మిగతా 75% కూడా జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేసుకుంటూ ఏ విధంగా కాలయాపన చేస్తూ అసెంబ్లీకి అయ్యే ఖర్చు ఏదైతే ఉందో దాన్ని ఏ విధంగా ప్రజల సొమ్మును వృధా చేస్తున్నారు, ప్రజల సమస్యలు మాట్లాడుతున్నారు అసెంబ్లీకి వెళ్ళి అంటే కాదు, జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేయడానికి అసెంబ్లీకి వెళ్తున్నారు. 75% కూడా జగన్మోహన్ రెడ్డి గారిని ఉద్దేశిస్తూనే వీళ్ళు మాట్లాడుతున్న మాటలేంటి, ఇటు శాసన మండలిలో తీసుకున్నా అలాగనే మాట్లాడుతున్నారు, మీడియా ముందు తీసుకున్న అలానే మాట్లాడుతున్నారు. ప్రజల సమస్యలను గాలికి వదిలేసి, రాష్ట్ర అభివృద్ధిని గాలికి వదిలేసేసి నిత్యము కూడా జగన్మోహన్ రెడ్డి గారే టార్గెట్ గా జగన్మోహన్ రెడ్డి గారి పార్టీని అధపాతాళానికి తొక్కేసే విషయమే పరమావధిగా భావించి ఇటువంటి రాజకీయాలు చేస్తున్నారు అని అంటే మరి రాను రాను రాజకీయాలు ఏ విధంగా రూపాంతరం చెందుతాయి అనేసి ప్రతి ఒక్కరూ కూడా ఆందోళన అయితే వ్యక్తం చేస్తున్నారు. కూటమి ప్రభుత్వాన్ని విన్నవించుకుంటుంది ఒకటే, మీ రాజకీయ కక్ష సాధింపులు కావచ్చు, రాజకీయ హత్యలు కావచ్చు, ఈ యొక్క అసత్య ప్రచారాలు పదే పదే వండి వడ్డించడం కావచ్చు, ఇవన్నీ ప్రజలు గమనిస్తున్నారు. కాబట్టి ప్రజల్లో మీ యొక్క పాలన మీదన చర్చ పెద్ద ఎత్తున కొనసాగుతుంది కాబట్టి, వ్యతిరేకత అధికంగా పెరుగుతుంది కాబట్టి ఇకనైనా కూడా ఈ కూటమి ప్రభుత్వం దయచేసి ప్రజా పాలన మీద, రాష్ట్ర అభివృద్ధి మీద దృష్టి కొనసాగించాలి అని చెప్పేసి నేను సవినయంగా కోరుకుంటున్నాను. అంతేకాకుండా ఈ మధ్యకాలంలో పాపం పవన్ కళ్యాణ్ గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, బడి పిల్లలను ఉద్దేశిస్తూ బాత్రూమ్లు మనం కడుక్కోవడంలో తప్పు లేదు అనేసి ఏదైతే ఒక స్టేట్మెంట్ ఇచ్చారో నిజమే కావచ్చు. పవన్ కళ్యాణ్ గారు, ఆ యొక్క మాట మీకు కూడా వర్తిస్తుంది అని చెప్పి నేను మీకు గుర్తు చేస్తున్నాను. రాష్ట్రము ఏదైతే అప్పుల పాలైపోయిందని మీరు పదే పదే చెప్తున్నారో, కాబట్టి అసెంబ్లీలో బాత్రూమ్లైనా లేదు మీ యొక్క ఆఫీసుల్లో కూడా మీ యొక్క బాత్రూమ్లు మీరే కడుక్కొని ఆదర్శ నాయకులుగా నిలబడండి సార్. మీరు మీ యొక్క స్ఫూర్తితో విద్యార్థులు, స్టూడెంట్లు కూడా ఖచ్చితంగా ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటారు. ఫస్ట్ మీ నుండి మొదలవ్వాలి అది. ఒకరికి సలహా ఇవ్వడము చాలా ఈజీనే, మనం పాటించడమే చాలా కష్టం పవన్ కళ్యాణ్ గారు. కాబట్టి ఫస్ట్ మీరు పాటించండి. అసెంబ్లీలోను మీ యొక్క ఆఫీసుల్లోనూ ఫస్ట్ మీ కూటమి ప్రభుత్వానికి సంబంధించిన ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు ఎవరు బాత్రూమ్లు వాళ్ళు వాళ్ళు కడుక్కొని మరి అది ప్రజల్లోకి పంపిస్తే యువత ఫాలో అవుతారు, పిల్లలు కూడా ఫాలో అవుతారు. పబ్లిసిటీ స్టంట్స్ చేయడం మీకు కొత్త కాదు కదా. పబ్లిసిటీల వల్లే రాజకీయాలు ఈరోజు పబ్లిసిటీలతోనే రాజకీయాలు ఉన్నాయి కానీ ప్రజల పాలన మీద, ప్రజల రాష్ట్ర అభివృద్ధి మీద రాజకీయాలు ఎక్కడున్నాయి సారు? కాబట్టి అందరూ ఒకసారి ఆలోచించాలి. ఈ యొక్క వీడియో మీద మీ యొక్క అభిప్రాయాలు తెలియజేస్తారని ఆశిస్తున్నాను. అండ్ thanks అండి, thanks a lot.